Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ముందుగా వచ్చేసి ఒక స్మాల్ రిక్వెస్ట్ అనమాట. వీడియో చూసే ముందు ఒక్క లైక్ అయితే వేసేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే నా ఛానల్లో ఒక్కసారి చెక్అవుట్ చేసేయండి. అన్ని మంచి మంచి రెసిపీస్ ఉంటాయి, తెలంగాణ స్పెషల్స్. ఇంకా నచ్చితే అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఈరోజైతే గడపకి సింపుల్గా మనము ఎలాంటి పెయింటర్ తోటి పని లేకుండా, బ్రషెస్ తోటి అసలు అవసరమే లేకుండా సింపుల్గా ఈజీగా అసలు మన గడపకి పాతకాలంలో అయితే బొట్లు పెట్టేవాళ్ళం అందంగా, చాలా అంటే చాలా సులభంగా బొట్లు అయితే పెట్టేసుకునే వాళ్ళము. ఇంకా అదే మాదిరిగా ఓల్డ్ is gold కదా, ఎంతైనా కూడా ఎన్ని డిజైనర్స్ మనకి వేసిన గడప పైన మన అందం తీసుకొచ్చేది గడప బొట్లతోటే. సో ఓల్డ్ is gold అని చెప్పేసి నాకైతే పాతకాలం నాటి ఇలా బొట్లతోటి అలంకరించిన గడపనే ఇష్టం అన్నమాట. సో అందుకనేసి నేను గడపకైతే బొట్లతోటి అలంకరణ చేస్తున్నాను. బ్రష్లే అవసరం లేదు ఎలాంటివి. అప్పుడైతే కాయిన్స్ తోటి పెట్టేవాళ్ళంట బొట్లు, బట్ ఇప్పుడు కాయిన్స్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆ సైజులో మనకు కాయిన్స్ రావట్లేదు. ఇంకా అప్పుడైతే 25 పైసా 1 పైసా అలా క్లాత్ చుట్టేసి పెట్టేవాళ్ళంట. బట్ ఇప్పుడైతే అంత చిన్నకి మనకి సైజ్ దొరకనప్పుడు మనం ఇలా సింపుల్గా వేళ్ళు, మన 2 వేళ్ళు ఉంటే చాలండి, వేళ్ళ సాయంతో ఈజీగా బొట్లు అయితే పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, గడపకైతే నేను ఒక స్కేల్ తీసుకొని మంచిగా కొలత అయితే పెట్టేశాను అనమాట. ఎందుకంటే మనము మిడిల్లో పెట్టాలి కదా బొట్లు అనేది. ఇంకా నేను ఒక లైన్ గీసేసాను ఫస్ట్ అయితే మిడిల్లోకి స్కేల్ పెన్సిల్తో లైన్ గీసిన తర్వాత ఆ లైన్ పైన నేను ఇప్పుడు బొట్లు పెట్టేస్తున్నాను. సో ఇదైతే నార్మల్గా పెయింటర్ షాప్లో అయితే దొరుకుతుంది మనకి ఈ paints, white paint and red paint. ఇంకా ఒక చిన్న డబ్బాస్ అయితే తీసుకున్నాను. ఇంకా చూసారా, జస్ట్ వేళ్ళ సాయంతో ఒక ఫస్ట్ ఫింగర్ ఉంటుంది కదా మనకి, ఆ చూపుడు వేలుతోటే నేను ఒక డాట్ లాగా అద్దుకొని జస్ట్ అక్కడ అంటించేస్తున్నాను గడపకి. ఎంత బాగా, ఎంత పర్ఫెక్ట్గా, ఎలాంటి బ్రష్ అవసరం లేదు, ఎలాంటి అచ్చు అవసరం లేదు. ఇంకా బట్ట కాయిన్ తీసుకొని బట్ట చుట్టడం, లేదంటే ఇంకేదైనా అచ్చు తీసుకొని వాటిని ఇలా చేయడం కంటే ఇది బెస్ట్ అనిపించింది నాకు. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూసారా, మన వేళ్ళే మనకి పెద్ద ఒక పెయింట్ బ్రష్తో సమానం అన్నమాట. సింపుల్గా చూసారా, వేళ్ళతోటి జస్ట్ ఒక్క నిమిషంలో అయిపోయింది వైట్ బొట్టు. అలా పెట్టేసుకుంటూ వెళ్ళడమే అన్నమాట. ఇంకా వైట్ బొట్లు పెట్టిన తర్వాత ఇంకా నేనైతే రెడ్ బొట్లు పెట్టేస్తున్నాను. అలా పెయింట్ తోటి వైట్ అండ్ రెడ్ బొట్లు పెట్టగానే ఎంత బాగా, ఎంత చూడముచ్చటగా ఉందో చూసారా.
ఇంకా మనమైతే గడపలు కడిగేసి శుభ్రంగా మంచిగా ముగ్గు పిండితోటి కానీ లేదంటే బియ్య పిండితో కానీ మనము నార్మల్గా ముగ్గు వేసేసుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైనా ఇలా నిండుగా మనకి అలంకరణగా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే నేను బొట్లు అయితే పెట్టేస్తున్నాను. మనం ఎంత బొట్లు పెట్టినా ఎంత పెయింటింగ్ చేసినా కూడా మనకి గడప అలంకరణ అయితే అంటే గడప మన మహాలక్ష్మితో సమానం కాబట్టి మంగళవారం కానీ శుక్రవారం కానీ గురువారం అంటే లక్ష్మీవారం అంటూ ఉంటాం. ఇలాంటి వారాలలో కనీసం గడప అయితే కడిగేసి మంచిగా శుభ్రంగా బొట్లతోటి అలంకరణ చేస్తే చాలా శుభప్రదం కదా. గడపనే మనకి మహాలక్ష్మి. ఇంకా మనం గడపలో నుంచే మనకి అమ్మవారిని ఆహ్వానిస్తాం కాబట్టి గడప ఎంత అలంకరణగా ఉంటే అమ్మవారు అంత బాగా మన ఇంట్లో తిష్ట వేసి ఉంటారని అంటూ ఉంటారు కదా మన పెద్దవాళ్ళు. సో నేనైతే గడపకి ఇలా జస్ట్ నా వేళ్ళతోటే బొట్లయితే పెట్టాను చూసారు కదా. అండ్ ఇంకా కొంచెం అందంగా కనిపించాలని చెప్పేసి నేను ఇలా చుట్టూ కూడా ఒక సన్నటి పుల్ల తీసేసుకొని ఏదైనా కాడ అలాంటిది తీసేసుకొని ఇలా చుక్కలు చుక్కలుగా చిన్న చిన్న డాట్స్ చుట్టూ కూడా పెట్టేస్తున్నాను. ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. సో చాలా బాగా నాకైతే నచ్చింది, అందుకనేసి మీతోటి షేర్ చేస్తున్నాను. మీకు కూడా ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా బొట్లు పెట్టిన తర్వాత మనకి ఆ గడప లుక్కే మారిపోయింది చూసారా. సో డిజైనర్స్ అయితే ఇవాళ రేపు వేస్తున్నారు కానీ డిజైన్స్ అన్ని పైన మనం గడప పైన వేసుకుంటే బాగుంటుంది, కానీ బొట్లు మాత్రం ఇలా పెట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది అనేసి నా అభిప్రాయం అంతే. ఎవరికైనా ఇలాంటిది నచ్చితే తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లోనే ఎలాంటి బ్రష్లు అవసరం లేదు, ఎవరైనా పెయింటర్ కావాలని అవసరమే లేదు. సింపుల్గా మనమే ఈజీగా ఏం చక్కగా జస్ట్ 10 నిమిషాలలో కంప్లీట్ చేసేసుకోవచ్చు గడపకి బొట్లు అనేది. ఎంత బాగా లుక్ వచ్చింది చూసారా. నేను గడప పైన పెయింటింగ్ అంటే ఏదైనా ముగ్గులు కానీ డిజైన్స్ కానీ వేస్తే తప్పకుండా మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే జస్ట్ నేను బొట్లు అయితే అలంకరణ చేశాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. సో తప్పకుండా మీకు కూడా నచ్చితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఒక లైక్ అయితే వేసేయండి. మళ్ళీ సార్ కొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.